అందరికీ నమస్తే అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో మనం navaratrispecial millets kesari ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ నేను ఒక కప్పు వరకు మిల్లెట్ రవ్వని తీసుకున్నానండి. దాన్ని ఒక వన్ అండ్ హాఫ్ అవర్ మనం నానబెట్టుకోవాలి. So one and half hour అయిపోయిన తర్వాత ఒక క్లే పాట్లో నేను టూ కప్స్ వాటర్ పోసుకొని మీడియం ఫ్లేమ్లో బాయిల్ చేసుకున్నానండి ఆ వాటర్ని. కేసరి ప్రిపరేషన్ కోసం నేను ఇక్కడ ఈత బెల్లం తీసుకున్నానండి. అది ఒక కప్పు ఈత బెల్లాన్ని నేను తీసుకున్నాను. సో దాన్ని ఒక పాన్లో వేసేసి మనం దాన్ని జాగరి సిరప్కి తయారు చేసుకోవాల్సి ఉంటుంది. అందుకోసం ఒక హాఫ్ టీ గ్లాస్ వాటర్ పోసేసి స్టవ్ మీద పెట్టి బెల్లం కరిగేంత వరకు మనం పాకాన్ని అయితే తయారు చేసుకోవాల్సి ఉంటుందండి. వాటర్ బా మరుగుతూ ఉన్నప్పుడు ఒక టీ స్పూన్ నెయ్యిని అయితే నేను వేసుకున్నానండి. నెక్స్ట్ ఒక ఇలాచీని కూడా నేను వేసుకున్నాను. నెక్స్ట్ ఒక గుప్పెడు జీడిపప్పుల్ని వేసాను. తర్వాత ఒక టీ స్పూన్ వరకు నేను పంప్కిన్ సీడ్స్, గుమ్మడి గింజల్ని నేను అందులో వేసేసానండి. వాటర్ మరగటం స్టార్ట్ అయినప్పుడు అందులో ఈ నానబెట్టుకున్న మిల్లెట్ రవ్వని నేను యాడ్ చేసుకున్నానండి. సో యాడ్ చేసిన తర్వాత ఒకసారి మనం మొత్తం కలుపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత నాకు టెక్స్చర్ అనేది ఈ విధంగా వచ్చింది. ఈ రవ్వ అనేది దగ్గర పడ్డాక ఇప్పుడు నేను ఈ జాగరి సిరప్ బెల్లం పాకం ఏదైతే ఉందో దాన్ని నేను స్ట్రెయిన్ చేసుకొని ఈ విధంగా ఆ మిల్లెట్ ఉడికిన మిల్లెట్ రవ్వలో నేను యాడ్ చేసుకున్నానండి. ఒకసారి మొత్తం బెల్లము రవ్వ కలిసేలాగా మనం మొత్తం మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ అలానే మనం ఉంచినట్లయితే టెక్స్చర్ అనేది దగ్గర పడుతుంది. సో ఫైనల్లీ నాకు కేసర్ అయితే ఇలా ప్రిపేర్ అయిపోయిందండి. Thanks for watching.